తోడలే కొడుతుంటే తోడెల్లే చూడు సింగం గదిలింది రసిద్ధానికి నేడు జనమే ఉన్నరు రా జగనన్నకు తోడు చెండే ఎగరేస్తారు యుద్ధములో చూడు జగన్ మీద ఒక రాయిన ఇక్కడ కురుక్షేత్రంలో ఆ పెద్ద ఓటమిని మన పేదల ప్రభుత్వం గెలుపును ఎవరు ఆపలేరు రాళ్లకు వెనకడుగు వేయబోడు రజగను మద పటేనుగులను మడత పెట్ట పులి జగన్రా పద్మ వ్యూహం కమ్మేయ నీకే అభిమన్యుడా ఎక్కుపెట్టి పెట్టి దుంకినాడు బిల్లు అర్జునుడిలా నెత్తురు రాని తాన